హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే 2 శారీస్ అయితే తీసుకొచ్చాను మీకు చూపిద్దామని. ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక చిన్న కామెంట్ చేసేసేయండి. ఒక శారీ వచ్చేసి న్యూ ఇయర్కి మా వారు నా కోసం ప్రజెంటేషన్ చేసిన శారీ, అలాగే ఇంకొక శారీ వచ్చేసి హెవీ వర్క్తో వచ్చేసింది. తను మా సిస్టర్ అనమాట, హైదరాబాద్లో ఉంటారు, షాహినా సిస్టర్. తను నాకు మంచి ప్రజెంటేషన్ చేశారు. శారీ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది, వర్క్తో వచ్చిన శారీ మాత్రం. అండ్ నెమిలి పింఛన్ కలర్ అనమాట శారీ, అది కూడా చూపిస్తాను ఎలా ఉందో. ఈ 2 శారీస్లో మీకు ఏది నచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో మొత్తం చూసి ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేసి వెళ్ళండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండ్ నలుగురికైనా షేర్ చేయండి. అండ్ కొత్త వాళ్ళకి కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to my channel. Videos ఎలా ఉన్నాయి చిన్న కామెంట్ చేసేసేయండి. ఈ 2 శారీస్లలో మీకు ఏది నచ్చిందో లాస్ట్లో ఎండింగ్లో కామెంట్ చేసి చెప్పేసేయండి. ఇప్పుడైతే 2 శారీస్ చూపిస్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ శారీ అయితే మా వారు ప్రజెంటేషన్ చేసిన శారీ అనమాట. ఇది న్యూ ఇయర్కి తీసుకున్నాను. అండ్ ఈ న్యూ ఇయర్కి కట్టుకోవాలా లేకపోతే ఇంకా ఎప్పుడైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు కట్టుకోవాలా ఏంటో అలా ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఆఫర్స్లో అయితే 3-4 శారీస్ అయితే మనం తెప్పించినవి ఉన్నాయన్నమాట. సరే ఈ న్యూ ఇయర్కి కట్టుకుందాము అని అనుకుంటున్నాను, కానీ ఎలా అయితే తెలియదు. కలర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అండ్ చాలా లైట్ వెయిట్ శారీ అనమాట. ఇది వచ్చేసి blouse piece. First blouse piece చూపిస్తాను ఆగండి. అయితే బ్లౌజ్ పీస్ అనమాట. 80 పాయింట్స్ అయితే వచ్చేసింది. అండ్ హాఫ్ పట్టులో అయితే వచ్చిందనమాట. చాలా షైనింగ్గా ఉంది, హాఫ్ పట్టులో వచ్చింది కాబట్టి 2 కలర్ షేడ్స్లో అయితే కనిపిస్తుంది అనమాట మనకి. అలాగే చిన్న బార్డర్ అయితే ఇచ్చేసాడు హ్యాండ్స్కి మాత్రం, పికాక్స్ డిజైన్తో మాత్రం ఇచ్చేసాడు అనమాట. చాలా చాలా అట్రాక్షన్గా ఉంది కలర్ అయితే. అండ్ ఈ కలర్ ఎంతమందికి ఫేవరెట్ కమెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ చాలా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, చాలా నైస్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఇది వచ్చేసి బోటా సిల్క్ అనమాట. చాలా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ శారీ అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి శారీకి అయితే శారీ అండి. శారీ కలర్ అయితే చాలా లైట్ బేబీ పింక్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా ఉందన్నమాట. నైట్ అయితే నేను పై చెంగులన్నీ కుట్టేశాను, అందుకే నేను బ్లౌజ్ పీస్ సపరేట్గా కట్ చేసి పెట్టేశాను అనమాట. ఇది వచ్చేసి వేస్ట్ పార్ట్, మనము కుచ్చుల్లో దోపుకునేది అనమాట. అండ్ ఇది వచ్చేసి మొత్తము శారీ ఓవరాల్ ఇలా వచ్చేసింది. చాలా లైట్ వెయిట్ శారీ, అలాగే చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. పార్టీస్కి హెవీగా కనిపించదు, అలాగే చాలా సింపుల్ వేర్ అనమాట. టీచర్స్కి కానివ్వండి, అలాగే జాబ్ హోల్డర్స్కి కానివ్వండి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సాఫ్ట్వేర్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. అండ్ శారీ మొత్తం ఇలా అయితే రావడం అయితే జరిగిందనమాట.
అలాగే పల్లో విషయానికి వచ్చినట్లయితే పల్లో పార్ట్ మొత్తం ఇలా బ్లూ కలర్లో వచ్చేసింది. చాలా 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 లైట్ వెయిట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. అండ్ చాలా లైట్ వెయిట్గా ఉందన్నమాట. బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. కొంచెం కూడా థ్రెడ్స్ అనేవి బయటికి అనేది కనిపించడం లేదు. చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ మొత్తము. అండ్ అలాగే కుచ్చుల పాటికి విషయానికి వచ్చినట్లయితే ఇలా చిన్న చిన్న బుటిక్స్ ఇలా ఎలిఫెంట్ డిజైన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. చాలా లైట్ వెయిట్ శారీ, అలాగే చాలా బాగుంది కలర్ అయితే. అండ్ దీని మీదకి నేను బ్లౌజ్ పీస్ ఆల్రెడీ తెప్పించాను ఎంబ్రాయిడింగ్లో. అదైతే దీని మీదకి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. శారీ మీదకి అయితే ఈ బ్లౌజ్ పీస్ ఆల్రెడీ తెప్పించి ఉన్నాను కాబట్టి ఈ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ చాలా షైనింగ్గా ఉంటుందన్నమాట. దీని మీదకి కొంచెం అట్రాక్షన్గా ఉంటుంది. మరీ సింపుల్గా కాకపోతే కొంచెం గ్రాండ్ లుక్ అయితే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే పట్టు శారీస్ మీదకి అయితే ఇలాంటి శారీస్కి ఇలాంటి బ్లౌజ్ పడితేనే అట్రాక్షన్గా ఉంటుందన్నమాట ఆల్మోస్ట్. అండ్ ఇదైతే మా వారు తీసిచ్చిన న్యూ ఇయర్కి ఈ శారీ అనమాట. అలాగే మా సిస్టర్ తీసిచ్చిన శారీ కూడా చూపిస్తాను, ఎలా ఉందో చిన్న కామెంట్ చేసేసేయండి చూసిన తర్వాత. అలాగే మా సిస్టర్ పెట్టిన నాకు ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది. నెమిలి పింఛన్ కలర్ అనమాట. చాలా హెవీ వర్క్ శారీ అనమాట. అండ్ ఇదైతే ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. నైట్ అయితే నేను చాలాసేపు కూర్చొని బ్లౌజ్ కట్ చేసుకొని కుట్టుకున్నాను. ఇంకా ఎందుకంటే మళ్ళీ వర్క్ ఉంటే కుట్టుకోలేను, చాలా బిజీ అయిపోతానని ఇంకా పనిలో పని కుట్టేశాను. నైట్ 12, 12:30 అయిపోయిందనమాట మిషన్ మీద నుంచి దిగేసరికి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది, రౌండ్ నెక్ పెట్టేశాను. అలాగే దీని మీదకి బార్డర్ అయితే రాలేదు, నా దగ్గర ఉన్న లేస్ బార్డర్ అయితే దీని మీదకి వేసాను అనమాట. చాలా బాగా కలిసిపోయింది. అలాగే హ్యాండ్స్ విషయానికి వచ్చినట్లయితే ఇలా బుటిక్ స్టైల్లో ఇచ్చేసారనమాట. బ్యాక్ వచ్చేసి ఇలా వచ్చేసింది. చాలా చాలా హెవీగా ఉంటుంది శారీ కట్టుకుంటే, చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట. అండ్ నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చేసింది. అండ్ నేనైతే <laughs> ఎప్పుడు కట్టుకుంటానో తెలియదు కానీ ఇంకా ఫస్ట్ కుట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. శారీ విషయానికి వచ్చినట్లయితే చాలా చాలా బరువుగా ఉంది, చాలా వెయిట్గా ఉందన్నమాట. ఎందుకంటే పూర్తిగా కుందన్ వర్క్ అనేది వచ్చేసింది శారీలో, హెవీగా ఉంది. అండ్ ఇప్పుడు పల్లో నుంచి చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. నిజంగా ఇది బ్రైడల్స్కి అయితే చాలా బాగుంటుంది శారీస్. అలాగే మ్యారేజ్కి, ఫంక్షన్స్కి, అలాగే ఇంకా పార్టీస్కి కానీ నైట్ కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. చూసారా ఎంత హెవీగా ఉందో శారీ మొత్తము, చాలా చాలా హెవీగా ఉంది. ఎందుకంటే దీంట్లో బీడ్స్ అనేది ఉన్నాయి, కుందన్స్ అనేవి యాడ్ చేశారు కాబట్టి చాలా హెవీగా ఉంది శారీ మొత్తము. నేను జూమ్ చేసి చూపిస్తాను చూడండి. బార్డర్ అయితే ఇలా వచ్చేసింది, చాలా హెవీగా ఉందన్నమాట, ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇంత హెవీ శారీస్ మా ముస్లిమ్స్లలో ఎక్కువగా మ్యారేజెస్కే కట్టుకుంటూ ఉంటాము. అలాగే ఇంకా మ్యారేజ్ డే అయినా అలా కట్టుకుంటూ ఉంటాం అనమాట.
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ షాప్కి వెళ్ళగానే హెవీ వర్క్ శారీస్ అయితే మా ముందు పెట్టేస్తారనమాట. వాళ్ళు లైట్ వెయిట్ కూడా అడగరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ముస్లిమ్స్ కాబట్టి మాకు తగ్గట్టు తీసి పెట్టేస్తారనమాట బాక్సెస్. అలాగే ఇంకా కుచ్చుల పాటి విషయానికి వచ్చినట్లయితే ఇలా వచ్చేసింది. కుచ్చుల పాటికి చాలా చాలా బాగుంది. అండ్ క్రేప్ సిల్క్లో వచ్చేసింది అనమాట శారీ మొత్తము ఓవరాల్గా. కింద బార్డర్ కూడా హెవీగా అయితే ఇచ్చేసాడు. అలాగే కింద అయితే నేను లైనింగ్ ఫాల్ అయితే తెప్పించి వేసాను అనమాట. ఫాల్ వేసేసాను కింద బార్డర్కి అయితే బాటము. నిజంగా చాలా చాలా బాగుంది శారీ మొత్తం ఓవరాల్గా. ఇది కాస్ట్ ఎక్కువగా పడి ఉండవచ్చు నాకు తెలిసినంత వరకు. చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. చూసారా ఎంత బాగుందో, హెవీగా ఉంది శారీ మొత్తము. Thanks చెప్పకుండా ఉండలేకపోతున్నాను. Thank you my sister, thank you so much. And ఇంత మంచి శారీ ప్రజెంటేషన్ చేసినందుకు thanks lot. And happy new year sister. నిజంగా చాలా బాగా నచ్చేసింది శారీ అయితే. ఖచ్చితంగా ఈ శారీ కట్టుకొని రీల్ తీస్తాను, ఎలా ఉందో ఒక చిన్న కాంప్లిమెంట్ ఇవ్వండి రీల్ చూసిన తర్వాత. అండ్ ఈ టూ శారీస్లలో మీకు ఏ శారీ నచ్చిందో ఒక చిన్న కామెంట్ చేసి వెళ్ళండి. అండ్ కొత్త వాళ్ళకి ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. Videos ఎలా ఉన్నాయి చిన్న కామెంట్ చేసేసేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నట్లయితే చాలా చాలా thanks అండి. అండ్ చాలా గ్రాండ్ లుక్ అనేది ఉందన్నమాట ఈ శారీలో. ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం, సూపర్.